Welcome to our channel. ఈ రోజు నుంచి లక్ష్మీ నారాయణ యోగంతో ఈ రాశుల వారికి ఆర్థికంగా ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈరోజు లక్ష్మీ నారాయణ యోగము, బుధాదిత్య యోగము, శుక్రాదిత్య యోగం వల్ల కొన్ని రాశుల వారు విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ రోజున జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఈరోజు ద్వాదశ రాశులపై కృతికా నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో సూర్యుడు, శుక్రుడు, గురుడు ప్రభావంతో లక్ష్మీ నారాయణ యోగాలు, బుధాదిత్య యోగాలు, శుక్రాదిత్య యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క సమయంలో మిథునం, తులాతో సహా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మరికొన్ని రాశుల వారికి ప్రతికూలంగా రాబోతూ ఉన్నాయి. మరి ఏ రాశుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి అత్యంత అనుకూలంగా ఉన్న సమయము ఎంతో ఫలవంతమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విదేశాల నుంచి దిగుమతి ఎగుమతులు వ్యాపారం చేసే వ్యక్తులకు మంచి లాభాలు ఉంటాయి. అన్ని నియమబద్ధంగా చేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతమవుతుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృషభ రాశి వారి. ఈ రాశి వారికి చాలా విషయాల్లో ఎంతో అద్భుతంగా ఫలప్రదంగా ఉండబోతూ ఉంది. కుటుంబ సభ్యుల పదవి విరమణ కారణంగా కుటుంబంలో ఒక చిన్న పార్టీ నిర్వహించబడతారు. బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వ్యక్తులు పథకాలపై పూర్తిగా దృష్టి సారిస్తారు. మీ పనితో పాటు మీ పిల్లల భవిష్యత్తు గురించి స్పృహతో ఉండాలి. లేకపోతే సమస్యలు తలెత్తాయి. మీ సోదరుల సలహాతో మాత్రమే ఏదైనా పని చేయడం మంచిది. మీ జీవిత భాగస్వామి కొత్త పనిని ప్రారంభించవచ్చు. మీకు ఇష్టమైన వస్తువులు బహుమతిగా కూడా ఇవ్వవచ్చు. ఈరోజు మీరు 80% వరకు అదృష్టాన్ని పొందుతారు. ఈరోజు యోగా, ప్రాణాయామము సాధన చేయాలి. మిథున రాశి వారు. ఈ రాశి వారికి చాలా ఉత్తేజభరితంగా ఉంటుంది. మీ నిర్ణయాత్మక సామర్థ్యంతో పూర్తిగా ప్రయోజనాన్ని పొందుతారు. మీరు బయట వ్యక్తి నుంచి సలహా తీసుకోండి. ఎందుకంటే మీరు తప్పుడు సలహా ఇవ్వచ్చు. పూర్తి చేయాల్సిన ముఖ్యమైన పనుల జాబితాను ఉంచండి. లేకపోతే సమస్యలు తలవచ్చు. ఈరోజు వ్యాపార ప్రణాళికలు ఊపందుకుంటాయి. ఇది మీ మనసుని ఎంతో సంతోషంగా ఉంటాయి. విద్యార్థులు కూడా ఏదైనా పరీక్షల్లో హాజరైనట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. 96% అదృష్టం మీకు వరించబోతూ ఉంది. బ్రాహ్మణులకు దానం చేయండి. అన్నిట్లోనూ కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కూడా మిష్టమైనటువంటి ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. విదేశాల నుంచి దిగుమతి ఎగుమతి వ్యాపారం చేసే వ్యక్తులకు కొన్ని శుభవార్తలు వింటారు. మీరు ఏదైనా పని కోసం దాని విధానాలు, నియమాలపై పూర్తి భద్రత వహిస్తారు. లేకుంటే మీరు పొరపాటు చేస్తారు. మీరు మీ పిల్లల యొక్క కెరీర్కు సంబంధించి కొంచెం ఒత్తిడికి లోనవుతారు. కానీ మీరు మీ పని ప్రాధాన్యత ఇవ్వాలి. లేకుంటే అది చాలా కాలం పాటు లాగొచ్చు. భాగస్వామితో వ్యాపారం చేసే వ్యక్తులు మీ భాగస్వామి మాటలను నిశితంగా గమనించాలి. 87% మీకు అదృష్టం వరిస్తుంది. శివయ్యకు చందనం సమర్పించండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది.
తరువాత రాశివారు సింహరాశివారు. సింహరాశి వారికి పెద్ద విజయాలే లభించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు పెద్ద పెద్ద విజయాలు లభిస్తాయి. మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే పెద్ద లాభాల కోసం చిన్న చిన్న విషయాలను పట్టించుకోకండి. గవర్నమెంట్ జాబ్స్లో పనిచేసే వాళ్ళు తమ ట్రాన్స్ఫర్ గురించి కొంచెం కంగారు పడతారు. అయితే మీ ప్రమోషన్ పెరిగే అవకాశం ఉంది. మీ మనసులో జరుగుతున్నటువంటి విషయాల గురించి మీరు ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మీకు 60% వరకు కూడా అదృష్టం అనేది వరించబోతూ ఉంది. ఈరోజు రావి చెట్టుకి పాలు కలిపిన నీటిని సమర్పించండి. కన్యారాశి వారు. కన్యారాశి వారికి సామాజిక రంగాల్లో పనిచేసేటటువంటి వ్యక్తులు కన్యారాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. సంపద పెరగడం ద్వారా వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అందరినీ వెంట తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. పూర్వీకుల విషయాలలో స్వతంత్రం కాపాడుకోండి, లేకుంటే ఇబ్బందులు తలెత్తవచ్చు. మీరు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా పొందుతారు. ఏ పనిలోనైనా బయట వ్యక్తులను సలహా తీసుకోకండి, లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యకు మార్గం సుగమనమవుతుంది. మీకు 71% అదృష్టం వరిస్తుంది. గాయత్రి చాలీసాను పఠిస్తూ ఉండండి. తులారాశి వారు. ఈ రాశి వారికి అదృష్టవరంగా చాలా మంచిగా ఉండబోతుంది. మీరు ప్రతి రంగంలోనూ కూడా విజయం సాధించడం ద్వారా సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని పాత పథకాల నుంచి మంచి ప్రయోజనాలను పొందినట్లు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క కారణంగా వారి యొక్క వ్యాపారం కూడా గరిష్ట స్థాయిని చేరుకుంటుంది. మీరు ఎవరికైనా ఏదైనా సలహా ఇస్తే మీరు తర్వాత సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రయాణంలో మీరు కొత్త సమాచారాన్ని పొందుతారు. ఆదాయం పెరగటం వల్ల మీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. 89% అదృష్టం వరిస్తుంది. ఈరోజు విష్ణుమూర్తిని పూజించాలి. వృశ్చిక రాశివారు. ఈ రాశివారు తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోని రిస్క్ తీసుకోకండి, లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఆరోగ్య విషయాల్లో అజాగ్రత్తగా ఉండకండి, లేకుంటే మీరు అనారోగ్యం పాలు బరవుతారు. పెద్ద రిస్కులు తీసుకోకుండా ఉండాల్సి ఉంటుంది, లేదంటే మీరు ఆందోళన చెందుతారు. మీరు కార్యాలయంలో పాలసీ నియమాలపై పూర్తి శ్రద్ధ వహించండి. 83% అదృష్టం వరిస్తుంది. హనుమంతుడికి సింధూరం సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి మీ యొక్క వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. మీరు ఏ పనిలోనైనా సరే సంకోచించకుండా ముందుకు సాగాలి, లేకుంటే మీరు తర్వాత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. మీరు స్నేహితులతో పనిలో మీరు పూర్తి మద్దతు ఇస్తారు. మీ ధైర్యాన్ని పెంచుతుంది. కుటుంబంలో నిర్వహించబడుతున్న కొన్ని శుభకార్యాల కారణంగా కుటుంబ వాతావరణం ఎంతో ఆనందంగా ఉంటుంది. కొన్ని పెద్ద లక్ష్యాలను పూర్తి చేస్తారు. మీరు సంతోషంగా ఉంటారు. మీరు చాలా ఉత్సాహంతో ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. 77% అదృష్టం వరిస్తుంది. చేపలకు పిండి పదార్థాలను ఇస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారు. ఈ రాశి వారికి అనేక రంగాల్లో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తించాలని ఉంటుంది.
మీరు కొత్త ప్రయత్నాలు కొన్ని ఈరోజు ఫలించబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈరోజు మంచిగా ఉంటుంది. తొందరపడి ఏమీ చేయనవసరం లేదు. చాలా ఆలోచనాత్మక పనులు చేస్తారు. కొన్ని ముఖ్యమైనటువంటి పనులు, విషయాలు విస్కరించవచ్చు. లేకపోతే మీరు తర్వాత సమస్యలను ఎదుర్కొంటారు. మీ యొక్క ప్రసంగంలో సౌమ్యత మీకు గౌరవాన్ని తీర్చిపెడుతుంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు 64% అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ రాశి వారు సరస్వతి మాతని పూజించాలి. కుంభరాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పనిచేసే చోట అద్భుతంగా ఉండబోతూ ఉంది. పనిచేసే వ్యక్తులు తక్షణమే చేరగలిగేటటువంటి అవకాశాన్ని పొందుతారు. స్నేహితులతో కలిసి కొన్ని కుంభరాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి కొన్ని ముఖ్యమైన ఉత్సాహం లభిస్తుంది. ఈ రోజు మీరు కొందరు మిశ్రమైన మనుషులను కలుసుకుంటారు. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మేధో మానసిక భారం నుంచి ఉపశమనం పొందుతారు. మీరు కార్యాలయంలో ఒక పెద్ద ఆలోచనలు సద్వినియోగం చేసుకుంటారు. మీ తండ్రిని మతపరమైన యాత్రకు తీసుకెళ్లవచ్చు. 66% మీకు తప్పకుండా అదృష్టం వరిస్తుంది. పేద ప్రజలకు సహాయం చేయండి. వీలున్నప్పుడు అన్నింటిలోని మంచి ఫలితాలే కలుగుతాయి. మీనరాశి వారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. కుటుంబంలోని సీనియర్ సభ్యులను ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టకండి. పని ప్రదేశంలో ఎవరితోనూ తప్పుగా మాట్లాడకండి. మీకు ఏదైనా విషయంలో సలహా కావాలంటే అనుభవజ్ఞుల యొక్క సలహా తీసుకోవటం అనేది చాలా మంచిది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈరోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఊహించినటువంటి ఎన్నో లాభాలను పొందుతారు. కొత్త కొత్త వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. మీ ముఖ్యమైనటువంటి పనుల జాబితాను తయారు చేస్తే చాలా మంచిది. మీరు మీ మెటీరియల్ను వస్తువులుగా కూడా వాడుకుంటారు. ఈ రాశి వారికి తప్పకుండా 90% అదృష్టం అనేది వరిస్తుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు విష్ణువుని పూజించాలి. 108 సార్లు విష్ణు జపం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు తప్పకుండా రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా లక్ష్మీనారాయణ యోగం వీరికి రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.